హలో అండి, welcome to our channel Rutivika home vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా అయితే మీకు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి అయితే లైక్ ఇచ్చేసేయండి. ఈ వీడియో షూట్ చేసి 15 రోజుల పైన అయిపోయిందండి. అప్పుడు క్లీనింగ్ అన్నీ మీకు పోస్ట్ చేశాను కదా, ఇదైతే ఇంకా షూట్ చేశాను కానీ అప్లోడ్ చేయొద్దు అనుకున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ నా రూమ్ క్లీనింగ్ వీడియో అయితే ఉందండి. సో అది దానికి బాగానే ఉంది రీచ్, నేను ఇంక పెట్టను, ఇది డిలీట్ చేసేస్తాను అనుకున్నానండి. కానీ పెట్టడానికైతే ఒక కారణం అయితే ఉంది. మొన్నటి వరకు ఆషాఢ మాసం అంతా మనం అందరం ఇల్లు క్లీన్ చేసుకొని, సామాన్లు తోముకొని, మొత్తం బూజులు దులుపుకొని ఇంకా ఈ పనుల్లో చాలా బిజీగా ఉన్నాం కదండి. ఇంక ఇప్పుడైతే ఇంకా శ్రావణ మాసం వచ్చేసింది. అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలి, ఎలా పూజ చేయాలి, ఎంత బాగా పూజ చేయాలి, మనం ఏమేమి నైవేద్యాలు ప్రిపేర్ చేసుకోవాలి, సో ఇంకా వీటన్నిటి మీద మన కాన్సన్ట్రేషన్ అయితే ఎక్కువ ఉంటుందండి. మెయిన్గా ఈ టాపిక్ మీద మాట్లాడటానికే నేను ఈ వీడియో డిలీట్ చేయకుండా ఉంచానండి. ఎందుకంటే రీసెంట్గా మాది డ్వాక్రా మీటింగ్ అయింది. సో మేము 10 మంది కూర్చొని మాట్లాడుకుంటే ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తున్నారు, నేను ఇలా చేసుకుంటాను, నేను అలా చేసుకుంటాను అని చెప్పి. ఇంకా అప్పుడు నాకు అనిపించింది, సో మా 10 మందిలోనే ఇన్ని వేరియేషన్స్ ఉంటే ఇంకా ఇప్పుడైతే చాలామంది యూట్యూబుల్లో చూసి మరీ చేస్తున్నారు కదండి పూజలు. సో దీనిపైన మాట్లాడితే ఎలా ఉంటుంది, నాకు తెలిసిన కొన్ని విషయాలు షేర్ చేద్దామని చెప్పి అయితే పర్టికులర్గా చెప్తున్నాను. మెయిన్గా ఈ వీడియోలో నేను చెప్పేది మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్న హౌస్ వైఫ్స్కి మాత్రం పర్టికులర్గా చెప్తున్నానండి. ఎందుకంటే యూట్యూబ్లో మనకి చాలా రకాల పూజలు, అది మెయిన్గా ఈ శ్రావణ మాసం కోసం చాలా బాగా అలంకరణలు ఇవన్నీ చేసుకుంటారు. సో మనకు అవి చూస్తే నార్మల్గానే అనిపిస్తుంది, అలా చేసుకుంటే బాగుంటుంది, అమ్మవారిని ఇలా పెట్టుకుంటే బాగుంటుంది, మనం కూడా వాళ్ళలా చేసుకుంటే బాగుంటుంది అని అనిపిస్తుందండి. ఖచ్చితంగా అనిపిస్తుంది, ఎందుకంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది. కానీ వాళ్ళకి ఉంది, అమ్మవారు ఇచ్చారు, వాళ్ళు అలా చేసుకుంటున్నారు. వాళ్ళని చూసి మనం కూడా అలా చేసుకోవాలనుకోవటంలో తప్పులేదు, కానీ మన స్తోమతకి కూడా సరిపోవాలి కదా. మనం చేసే ఏ పూజ అయినా అమ్మవారికి సంతృప్తి, మన ఇంట్లో వాళ్ళకి సంతోషం కలగాలండి. అదే అలా కాకుండా మన ఇంట్లో వాళ్ళు భయపడేలా ఉండకూడదు కదా. సో అందుకని అనమాట. ఇప్పుడంటే యూట్యూబ్లో చూసి అలంకరణలు, పూజలు ఇవన్నీ నేర్చుకుంటున్నాము. కానీ ఒకప్పుడైతే మన పెద్దవాళ్ళు వాళ్ళ అత్తగారులు చెప్పినట్టు ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఇలా నైవేద్యాలు చేయాలి అని చెప్పేవాళ్ళు. సో అదే ఫాలో అయ్యేవాళ్ళు అనమాట. అమ్మవారికి పట్టు చీరలు, తాంబూలాలు ఇవన్నీ పెట్టకపోయినా చక్కగా ఒక జాకెట్ ముక్క, ఒక డజన్ గాజులు, పసుపు కుంకుమ పెట్టి, తల్లి నాకు ఇదే కుదిరింది, నేను ఇంతవరకే చేయగలను అని మనం మనస్ఫూర్తిగా భక్తితో దండం పెట్టుకున్నా చాలండి, ఆ మహాలక్ష్మీదేవి మనల్ని ఖచ్చితంగా కరుణిస్తుంది. నేనైతే ఇదే నమ్ముతాను. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, పూజల పేరుతో వ్రతాల పేరుతో ఇంట్లో ఉన్న హస్బెండ్ని పిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా శుభ్రంగా మనకి కలిగిన దాంతోనే భక్తితో పూజ చేసుకోండి. మనకి కలిగి ఇంట్లో ఉండి పెట్టకపోతే తప్పండి. మనకి ఇంట్లో సరిగా లేక మన ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేనప్పుడు అన్నీ పెట్టాలని అయితే ఏమీ లేదండి. అంతెందుకండి, అమ్మవారికి తెలియదా మనకి ఎంతవరకు ఉంది, మనం ఎంతవరకు పెట్టగలం, ఏం పెట్టగలం అనేది అమ్మవారికి తెలియదా చెప్పండి. మనం ఏదైతే పెట్టామో తనకి నేను ఇంతే ఇచ్చాను, తను నాకు ఇంతే పెట్టింది అనేది అమ్మవారికి తెలియదా చెప్పండి. మీరు వాళ్ళు పెట్టారు వీళ్ళు పెట్టారు అని చెప్పి గొప్పలకి పోయి ఏది చేయొద్దండి. ఎందుకంటే నేను చూసిన చాలా మందిలో ఇలాగే చేస్తున్నారు. సో నేను చెప్పే మాటల వల్ల ఒక్కరైనా మారుతారేమో అన్న ఉద్దేశంతో అయితే ఇలా చెప్తున్నాను. తప్పుగా అన్న మాట్లాడుంటే క్షమించండి. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటంటే, నాకు ఈ వ్రతం తెలిసిన తర్వాత నేనైతే ఫస్ట్ టైం అమ్మవారి ముందు దీపారాధన చేసుకొని ఒక 4-5 రకాల పళ్ళు అయితే పెట్టుకున్నాను. తల్లి నాకు ఇదే కలిగింది అని చెప్పి దండం పెట్టుకొని ఇంకా దీపారాధన అయితే చేస్తానండి. ఇంకా నా పూజ అయిపోయిన తర్వాత మా వదిన అయితే వచ్చిందండి ఇంటికి. ఇంటికి వచ్చి తాంబూలం తీసుకుందురా అని చెప్పి పిలిచింది. ఇంకా నేనైతే 12 అప్పుడు వెళ్ళాను అనమాట వాళ్ళ ఇంటికి. తను పూజ చేసుకుంటుంది, తను కథ చదవమని చెప్పింది. నేను కథ చదివాను అమ్మవారిది, అన్నీ అయిపోయాయి. ఇంక తర్వాత తను నాకు చెప్పింది అనమాట, ఇలా ఓన్లీ దీపారాధన చేసుకోవాల్సిన పని లేదు, నార్మల్గా నీకు ఏదైతే కలిగిందో అది సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొని ఒక జాకెట్ ముక్కన్నా పెట్టి అమ్మవారిని ఇంట్లో కొలుచుకో అని చెప్పింది. ఇంకా ఆ ఇయర్కి అలా అయిపోయింది కదా, నెక్స్ట్ ఇయర్ అయితే నేను అలాగే చేశాను. అమ్మవారి ఫోటో పెట్టుకొని ఒక జాకెట్ ముక్క, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ తెచ్చి పెట్టుకొని అమ్మవారి పూజ చేసుకున్నానండి. ఆ 2 ఇయర్స్ నేను చేసిన తర్వాత ఇంకా మా పాప అయితే కడుపులో పడింది, నేను కన్సీవ్ అయ్యాను. ఇంకా శ్రావణ శుక్రవారం రేపనంగా ఈరోజు శ్రావణ లక్ష్మీ వారం మా పాప పుట్టిందనమాట. ఇంకా మా పాప పుట్టిన తర్వాత అప్పటి వరకు నా లైఫ్ ఒకలా ఉండేది, మా పాప పుట్టిన తర్వాత నా లైఫ్ ఇంకోలా మారిపోయిందండి. నిజంగా నేను పడిన ఇబ్బందులు మానసికంగానే కానీ శారీరకంగా కానీ ఎలాంటి స్ట్రగుల్స్ ఎన్ని ఫేస్ చేశానో నాకే తెలుసు. సో అవన్నీ కూడా పోయాయండి మా పాప పుట్టిన తర్వాత. నిజంగా ఆ లక్ష్మీదేవి నేను చేసిన చిన్న పూజకు కూడా కరుణించి మా ఇంటికి వచ్చిందని నేను ఖచ్చితంగా నమ్ముతానండి. నేనైతే అప్పటి వరకు నాకు ఒక్క బాబు చాలు, ఇంకొకరు వద్దు, ఇంకా నేను ఇంకొకరిని కన్ను అని అనుకున్నాను. కానీ అలాంటి టైంలో ఆ తల్లి నా మనసు మార్చింది. నా మనసు మార్చి ఆ లక్ష్మీదేవి స్వయంగా మా ఇంటికి వచ్చిందండి. ఎందుకంటే తను పుట్టింది శ్రావణ మాసం, రేపు శుక్రవారం అనంగా ముందు రోజు పుట్టింది.
నిజంగా నాకైతే బలంగా ఉంటుందండి, లక్ష్మీదేవి మా ఇంటికి వచ్చింది అని మా పాప రూపంలో. నేను మీకు ఇదంతా చెప్పడానికి గల కారణం ఏంటంటే, తెలుసో తెలియకో నేను చేసే చిన్న పూజకే ఆ తల్లి కరుణించింది కదా. ఈ అలంకరణలు ఇవన్నీ ఆర్భాటాలు ఆవిడకి అవసరం లేదు. మనం భక్తితో ఎలా పూజ చేసినా ఆవిడ మనల్ని కరుణిస్తుంది అని చెప్పటానికే ఇదంతా మీకు చెప్పానండి. ఏదేమైనా మీకు అందరికీ నేను చెప్పింది అర్థమైందని అనుకుంటున్నానండి. నేను చెప్పింది అర్థమైతే కనుక కామెంట్ చేయండి. ఆ అమ్మవారి ఆశీస్సులు మనం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ నెలంతా కూడా అందరూ చక్కగా పూజలు చేసుకోండి. ఈ శ్రావణ శుక్రవారం మొదటి రోజు నాకు పూజ చేసుకునే అవకాశం లేదండి. ఎందుకంటే మా రిలేటివ్స్లో ఒకరికి పాప పుట్టింది. సో ఒక 3 డేస్ దీపారాధన చేయకూడదు అన్నారు. ఇంకా అందుకని చెప్పి నేను ఫస్ట్ డే పూజ చేసుకోలేదు. ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి చేసుకోవాలి. నేను చెప్పిందంతా కూడా మీరు నెగిటివ్గా అయితే తీసుకోవద్దండి. ఎందుకంటే నేను చెప్పిందంతా మన మంచికే. మీకు స్టార్టింగ్లోనే చెప్పాను, ఓన్లీ మన మధ్య తరగతి కుటుంబాలకు మాత్రమే అని. ఎందుకంటే మధ్యతరగతిలో ఉన్న వాళ్ళం అటు హై రేంజ్కి పోలేము, ఇటు లో రేంజ్లో బతకలేం కదా. సో మనలాంటి వాళ్ళ పరిస్థితి మనకే తెలుస్తుంది కనుక నేనైతే ఇలా చెప్పానండి. మీరందరూ అయితే తప్పుగా అయితే అనుకోవద్దండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఈ వీడియో గురించి మాట్లాడుకుందాం. నేను ఫస్ట్ అయితే కిచెన్ క్లీన్ చేశానండి. ఆ వీడియో మీకు ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఆ నెక్స్ట్ నేను తెచ్చుకున్న గ్రాసరీస్ అన్నీ ఎలా సర్దుకున్నాను ఏంటి అని కూడా మీకు వీడియో పోస్ట్ చేశాను. సో అందులో కూడా మంచి ఇన్ఫర్మేషనే షేర్ చేశానండి. ఎవరైనా కొత్తగా చూస్తే కనుక ఒక్కసారి చెక్ చేయండి. ఇంకా ఈ వీడియో అయితే చాలా లేట్ చేశాను. సో ఈ ఇన్ఫర్మేషన్ చెప్పాలని ఉందేమో ఈ వీడియోకి, అందుకే లేట్ అయిపోయింది. ఇంక ఇక్కడ ఇల్లంతా క్లీన్ చేసుకొని చెత్త అంతా ఎత్తి పడేసి బట్టలన్నీ ఒక పక్కన పడేసానండి. అవన్నీ కూడా నిదానంగా అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం సర్దుకుంటాను అనమాట. మొత్తం ఒకేసారి అంటే అవ్వదు, మధ్యలో పిల్లలకి బాక్సులు అని పాపని తీసుకురావాలి కదా, ఇంకా ఈ పనులన్నీ ఉంటాయి నాకు. అందుకని చెప్పి ఇంట్లో ప్రతి పని కూడా కొంచెం కొంచెంగా చేసుకుంటూ ఉంటాను. ఫైనల్గా ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత పరిస్థితి అయితే ఇదండి. ఇంకా ఈ బట్టలు అంటారా, ఇవి లేట్గానే సర్దానులేండి. ఇంకా అదంతా చూపిస్తే లెంత్ అయిపోతుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా చెప్పానో కూడా కామెంట్ చేయండి అబ్బా. బాయ్.